క్రైస్తవులు, దళితులు రావాలి.
Okay
కలెక్టర్లుగా మాత్రమే కాదు, supreme court జడ్జిలుగా క్రిస్టియన్స్, ముస్లిమ్స్, దళితులు రావాలి.
okay okay
మనకి ఎలక్ట్రానిక్ మీడియా ఉండాలి, మనకి ప్రింట్ మీడియా ఉండాలి, భూములు మన స్వాధీనంలోనికి రావాలి, అధికారం మన స్వాధీనంలోనికి రావాలి.
okay okay okay
మనం అడుగు పెడితే ఒక్కొక్కడి గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి.
ఓకే, వీటన్నిటికీ ఓకే, అలాగే చేయండి. ఎవరు కాదన్నారు? ఏదైనా ఆర్గానిక్గా చేయండి, ఓకేనా? అడ్డదారులో ఎక్కేస్తాం తొక్కేస్తాం అంటే ఎవరు ఊరుకోరు. మీకు అర్హత ఉంటే మీరు ఏదైనా సాధించవచ్చు ఈ భారతదేశంలో. దానికి ఉదాహరణగా చెప్పాలంటే ఒక టీ అమ్ముకునేటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఇవాళ రోజున దేశ ప్రధానిగా ఉన్నాడు, ఓకేనా? ఇక్కడ కులము మతము అవన్నీ పక్కన పెట్టేసి అర్హత ఉండాలి. అర్హత ఉంటే మీ క్రైస్తవులు కూడా నిజమైన దేశభక్తి ఉంటే ముస్లింలు కూడా ఏంటి అందరూ కూడా ఏదైనా ఈ భారతదేశంలో అత్యున్నత స్థానాల్లో ఉండవచ్చును.